Praise the Lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమును
జనవరి ఐదవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చిన దానిని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశంలో దీవించును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తు ఈ సంవత్సరం అంతయు గత సంవత్సరము కంటే గొప్ప మేలుతో నింపనై ఉన్నారు. అదే గొప్ప విశ్వాసం కలిగి మనం ముందుకు సాగుదాం. నిరంతరం ఆయన ఆశీర్వాదములు కుమ్మరించడానికి తన బిడ్డలమైన మనపై తన గొప్ప ప్రేమను కుమ్మరించుచున్నాడు. నన్ను ప్రేమించిన యేసయ్య ఆశీర్వాదములతో నింపి అభివృద్ధి చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. మనకిచ్చిన వాగ్దానముతో మనల్ని నింపి ఆ వాగ్దానం పొంగి పొర్లి మనకి ఇవ్వనైన గర్భఫలములను, మనకు ఇచ్చిన బిడ్డలను నింపుతూ, మనం ఉన్న దేశమును మనల్ని ఆశీర్వదిస్తూ, భూఫలమైన పండించే పంటలనే కాక కూర మొక్కలు, ఔషధాలు, భూమిలో ఉన్న మూలకముల నుంచి వచ్చే వస్తువులను ఏదైనా సరే ప్రతిదీ కూడా ఆశీర్వదించును. ప్రభు బల్ల వద్ద మనం సంస్కారపు బిందెలో పానం చేసిన తన శరీర రక్తములకు సాదృశ్యములైన ద్రాక్షారసమును ఆశీర్వదించి అభివృద్ధిలోకి నడుపును. అనారోగ్యవంతులు స్వస్థపడే విధముగా బోధకులు దేవాలయంలో, సంఘ పెద్దలు, విశ్వాసులు ఇంటికి వచ్చి ప్రార్థనలు చేస్తూ యేసు నామమున రాసే నూనె స్వస్థత శక్తిని ఇచ్చే విధముగా ఆశీర్వదించి అభివృద్ధి పరచును. అలాగే మన పశువుల మందలను, గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. అనగా మనకు ఉపాధి కల్పించే ఏ రంగమైనా సరే, అది వ్యాపారమైనా, వ్యవసాయమైనా, ఉపాధి అయినను, వృత్తులైనను, ఉద్యోగములైనా, అభ్యసించే విద్యలు, త్వరలో పొందబోయే ఉద్యోగములు, సమాధానాలు, సేవాభారములు, ఇలా తలపెట్టిన ప్రతి పనిలో అభివృద్ధి కల్పించి ప్రతి రంగమును యేసయ్య దీవించి అభివృద్ధి చేసి ఫలింపచేస్తానని వాగ్దానమిస్తున్నారు. కావున ఈ వాగ్దానమును నిలుపుకునే ధన్యతను విడవకుండా ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఆయన ప్రియ బిడ్డలముగా నివసించగల ధన్యతను త్రియేక దేవుడు దయచేసి మనపై వాగ్దానపు ఫలమును నిరంతరము నిలుపునుగాక. ఆమేన్. ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడై మమ్ములను మా బిడ్డలను ఆశీర్వదిస్తున్న ఆశీర్వాదాలకు కర్త అయిన మా క్రీస్తు తండ్రి, మా చే స్తుతులను, నైవేద్యములను, అర్పణలను గైకొని దీవిస్తున్నందుకు నిరంతరము మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని దయచేయుము. మా కుటుంబములను, మా జనాంగములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుంచి ఈ వారం అంతయు మాకు నీవిచ్చిన పనులకు వెళుతుండగా మాకు తోడుగా ఉండి నడిపించి అన్నిట్టా సంపూర్ణ విజయం ఇమ్మని కోరుచున్నాము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియబిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమరించుము.
ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములను, తలాంతులను, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు హించమని వేడుకుంటూ ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మనం చేయు పనులన్నిటిపై కుమ్మరించమని సమృద్ధిగా నింపి వర్ధిల్లింప చేయును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్ములను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము.
ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా,
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా,
ఇకను కూడా మాకు తోడు నీడ నీవే గదా.
ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా.
ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా. ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా,
ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా,
మారని పీడని ప్రేమే నీదయ్యా,
మార్చిన నా జీవితం.
మారని వీడని ప్రేమే నీదయ్యా, మార్చిన నా జీవితం నీకే యేసయ్యా.